కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టనున్న నేపథ్యంలో తెలంగాణకు రావాల్సిన అంశాలపై రాష్ట్ర ఎంపీలు ఒత్తిడి తీసుకురావాలని కోరారు మాజీ ఎంపీ వినోద్ కుమార్. ఏపీకి బడ్జెట్లో భారీ కేటాయింపులు జరుగుతున్నాయని సమాచారం ఉందన్న ఆయన telangana ఎంపీలు కూడా రైల్వే కోచ్ ఫ్యాక్టరీ, బయ్యారం ఉక్కు కర్మాగారం, నవోదయ విద్యాలయాల ఏర్పాటు ప్రాజెక్టులకు జాతీయ హోదా గురించి గలమెత్తాలన్నారు.
కేంద్రంలో మొదటిసారిగా మోడీ గారు మిత్రపక్షాలపై ఆధారపడి ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. ఈసారి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు పైన ఆధారపడి ప్రభుత్వాన్ని నడపాలి కాబట్టి మోడీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెద్ద ఎత్తున కేటాయింపులు జరుగుతున్నాయని చెప్పేటువంటి విషయాన్ని మనం పత్రికాముఖంగా తెలుసుకుంటున్నాం. మరి నిన్న గెలిచినటువంటి బీజేపీ ఎంపీలు ఎనిమిది మంది, కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఎనిమిది మంది గత పదిహేను రోజుల నుండి మరి ఢిల్లీలో వాళ్ళు మరి ఏ విధమైనటువంటి వినతి పత్రాలు ఇచ్చారు, మరి కేంద్ర ప్రభుత్వం పైన ఎలాంటి ఒత్తిడి చేశారనేటువంటి విషయాన్ని పత్రికా రూపంలో నేనైతే మరి చదవలేదు. నాకు తెలుసు పార్లమెంటు బడ్జెట్ ప్రవేశపెట్ట ముందు చివరి రోజు చాలా ముఖ్యమంత్రి అంటే ఇంకా బడ్జెట్ రేపు ప్రవేశపెడతామన్న రోజే చాలా చిన్న పెద్ద మార్పులు జరుగుతుంటాయి. కాబట్టి నా కోరిక ఏంటంటే నేను విమర్శలు చేయదలుచుకోలేదు. బీజేపీ ఎంపీలు ఎనిమిది మంది, దాంట్లో ఇద్దరు మంత్రులు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, చాలా మంది సీనియర్ ఎంపీలు ఉన్నారు, ఈటల రాజేందర్ లాంటి వాళ్ళు, డీకే అరుణ లాంటి వాళ్ళు. నా కోరిక ఏంటంటే మీరు వెంటనే ఈరోజు రేపు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి మనకు రావాల్సినటువంటి ప్రాజెక్టులు అనుకోండి, జాతీయ హోదా ఇరిగేషన్ ప్రాజెక్టులకి, అదేవిధంగా కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ, బయ్యారం ఉక్కు కర్మాగారము, తర్వాత వెనుకబడ్డ జిల్లాల నిధులు, వీటిపైన మీరు కొత్తగా గెలిచారు, మొదటి బడ్జెట్ కాబట్టి మీ ప్రయత్నం చెయ్యాలని చెప్పి నేను కోరుతున్నాను.